Super six అంటూ TDP తెగ ఊదరగొట్టింది. దానినే ఎన్నికల్లో ప్రచారం కూడా చేసుకుంది. జనాలు బాగా నమ్మారు. ముఖ్యంగా మహిళా లోకమైతే సూపర్ సిక్స్ పథకాలకు పడిపోయారు. వృద్ధులైతే నాలుగు వేల పెన్షన్ కి ఫిదా అయ్యారు. వారి ఓట్లు ఎలా వెల్లువలా వచ్చి పడ్డాయో పోలింగ్ రోజున సన్నివేశాలే చెప్పాయి. మండే ఎండలను కూడా తట్టుకుని గంటల కొద్దీ క్యూ లైన్లలో నిలబడి ఓట్లు వేశారు. రాత్రి పొద్దుపోయిన దగ్గర నుంచి తెల్లవారుజాము దాకా పోలింగ్ ఒక స్థాయిలో జరిగింది. ఇదంతా వైసీపీకి అనుకూలమని అనుకున్నారు. కానీ TDP కే ఫేవర్ అయింది. కూటమి బంపర్ విక్టరీ కొట్టింది. మొత్తం మీద Chandrababu ఏపీలో నాలుగోసారి అధికారంలోకి వచ్చారు. ఆయన ఎన్నికల్లో చెప్పినట్లుగా, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్లుగా ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను తప్పకుండా నెరవేర్చాలి. అది కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా గద్దెనెక్కిన వెంటనే చేయాల్సి ఉంది. జనాలు కూడా వాటి కోసమే ఎదురుచూస్తున్నారు. ఈ సూపర్ సిక్స్ పథకాల గురించి మాట్లాడుకుంటే అందులో మొదటిది తల్లికి వందనం. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఇరవై వేలు వంతున చదువు కోసం ప్రభుత్వం అందించే ఆర్థిక సాయమే ఈ పథకం. విద్యా సంవత్సరం మొదలైంది కాబట్టి చాలా ఖర్చులు ఉంటాయి. దాంతో ఈ పథకం గురించి ఆలోచిస్తున్నారు తల్లులు. అలాగే పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఆర్థిక సాయం చేసే మరో పథకం ఉంది. అంటే ఏడాదికి పద్దెనిమిది వేలు అన్నమాట. ఇది కూడా అమలు చేస్తే ఆ నిధులు అందుకోవాలని ఆశపడుతున్నారు. అలాగే ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఏడాదిలో ఉచితంగా ఇవ్వడం, ఈ పథకం కూడా పాపులర్ అయింది. మహిళలు అందరికీ ఉచిత బస్సు ప్రయాణం, దీనికోసమైతే చాలా ఆశగా చూస్తున్నారు. అలాగే రైతులకు భరోసా సాయం కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం, ఏటా నాలుగు లక్షల ఉద్యోగాలు, అదీ కాకపోతే ప్రతి నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వాలి. ఇక వృద్ధుల సామాజిక పెన్షన్ నాలుగు వేలకు పెంచడం, అలాగే దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలకు పెంచడం, బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వడం, ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఎంతో ఆర్థిక భారంతో కూడుకున్నవి. మరి వీటిని ఆరు నెలల టైం బాండ్ ప్రోగ్రాం పెట్టుకుని అమలు చేయడానికి TDP కూటమి ప్రభుత్వం చూస్తోంది. అయితే అంతవరకు జనాలు ఆగుతారా అన్నదే ఇక్కడ ప్రశ్న. తెలంగాణలోనే చూసుకుంటే అసెంబ్లీ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు మధ్య ఫలితాల్లో తేడా వచ్చింది. రైతులకు రుణమాఫీ చేయలేదని ఆరోపిస్తూ బీజేపీ రాజకీయంగా లాభపడింది. అలాగే కర్ణాటకలో ఉచిత పథకాలు హామీలు అమలు కాలేదని అక్కడ కాంగ్రెస్కి ఏడు ఎంపీ సీట్లే జనాలు ఇచ్చారు. ఈ విధంగా చూస్తే జనాల ఈ విధంగా చూస్తే జనాల కరుణా కోపం రెండూ పక్కనే ఉంటాయి. ప్రజలు ఆశపోతులని అనుకోవచ్చు. అదే ఆశను, ఆరాటాన్ని నాయకులు ఓట్ల రూపంలో మార్చుకొని అధికారం పొందినప్పుడు ప్రజల ఆశలకు అర్థాలు ఉండవా అన్న చర్చ అయితే సాగుతోంది. ఈ నేపథ్యం నుంచి చూసినప్పుడు వీలైనంత తొందరగా సూపర్ సిక్స్ పథకాలను అమల్లో పెట్టకపోతే అది TDP కూటమికే చేటు అని అంటున్నారు. అధికారం పోయి ప్రతిపక్షంలోకి వచ్చిన వైసీపీ ఊరుకోదు. పైగా తాము చెప్పిన నవరత్నాలు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే అమలు చేశామని చెప్పుకోవడానికి ట్రాక్ రికార్డ్ ఆ పార్టీకి ఉంది. ప్రతిపక్షం బలంగా ఉందా లేదా అని కాదు, ప్రజలే ఎప్పుడూ ప్రతిపక్షాలు. అది అర్థం చేసుకుని కూటమి పెద్దలు చేయాల్సిందేదో చేయాల్సిందే, ఇవ్వాల్సిందేదో ఇవ్వాల్సిందే అంటున్నారు. లేకపోతే మాత్రం ఇబ్బందులు తప్పవు అని అంటున్నారు. ఏ ప్రభుత్వానికైనా తొలి ఆరు నెలల సమయం చాలా ముఖ్యం. అది కాదు అనుకుంటే హనీమూన్ ముగుస్తుంది, హాహాకారాలు జనంలో మొదలవుతాయని హెచ్చరిస్తున్నారు.